నమస్కారం అండి. మనం ఇప్పుడు దేవస్థానం బిల్డింగ్ దగ్గర ఉన్నామండి. వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు కనుక మొత్తం మీకు డెకరేషన్ చూపిస్తానండి. ఒక్క నిమిషం అట్లా లైన్లో ఉండండి. ఇక్కడ మనకి ఎదురుగా కనబడుతున్నారు కదండి స్వామివారు. నేను కొంచెం దూరంగా ఉన్నానండి. ఇక్కడ నుంచి మీకు గార్డెన్ చూపిస్తాను చూడండి. స్వామివారి బ్రహ్మోత్సవాల సందర్భంగా ప్రతి ఒక్క చెట్టుకు లైట్లు వేస్తున్నారండి. ఇదిగోండి ఈ రకంగా ఇది వచ్చి కొబ్బరి చెట్టు అనమాట. ఇదంతా స్వామివారి అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ ఉంది కదా, దాని ముందున్న గార్డెన్ అండి. ఇదిగోండి ఏ చెట్టు ఏ షేప్లో ఉంటే ఆ షేప్లో మొత్తం లైటింగ్ డెకరేషన్ ఉందండి. ఈ గేట్లు తీసి పెట్టినారు కాబట్టి మనము హాయిగా వచ్చి చూడగలుగుతున్నాము. ఒక నిమిషం అట్లా లైన్లో ఉండండి, నేను మొత్తం చూపిస్తాను నడుస్తూ. ఇక్కడ మనకు ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంటుందండి, మనం చూడొచ్చు అన్నమాట. ఒక నిమిషం అండి, నేను దగ్గరికి వెళ్తాను. స్వామివారి బ్రహ్మోత్సవాల సందర్భంగా ప్రతి చెట్టుకు ప్రతి పుట్టకు బల్బులు వేస్తారండి. స్వామివారి బ్రహ్మోత్సవాలకు ఇక్కడ కింద కిందనే ఇంత దేదీప్యమానంగా ఉంటే ఇంకా తిరుమలలో ఇంకెట్లా ఉంటుందో మనం అసలు ఊహించవచ్చు అనమాట. ఇక్కడ చూడండి ప్యారెట్ చిలక ఎంత బాగుందో, రామ్ చిలక. మళ్ళీ వచ్చి ఇక్కడ జింక డీర్ అనమాట. ఇదిగోండి పైన మనం కనబడుతుంది కదండి తిరుమల తిరుపతి దేవస్థానంలో పరిపాలనా భవనము. అంటే దూరం నుంచి చూపిస్తున్న దగ్గరికి ఏం పోవచ్చో పోకూడదు అని సెక్యూరిటీ మెజర్స్ ఉంటాయి కదా. చూడండి ఏ చెట్టు ఏ షేప్ ఉంటే ఆ షేప్లోనే మొత్తము బల్బులన్నీ వేస్తున్నారండి. తర్వాత ఇక్కడ చూస్తే స్వామివారి నామాలు, శంకు చక్రము దూరంగా కనబడుతుంది. మనం ఇట ఇట్లా దగ్గరికి పోదాం ఉండండి, ఒక నిమిషం లైన్లోనే ఉండండి. ఇక్కడ ఏనుగులు, ఇక్కడ చూడండి ఏనుగులు మధ్యలో ఒక తొట్టెలో ఒక బొమ్మ, ఒక చెట్టు ఉన్నట్లు. మళ్ళీ ఇటువైపు కూడా ఒక జింక. ఇంత చాలా బాగా స్వామివారికి డెకరేషన్స్ దొరుకుతాయండి, అట్లా పూలతో కానీ అట్లా బల్బులతో కానీ. మళ్ళీ చూడండి ఏనుగులు ఉందా, ఈ ఏనుగుల పక్కన ఆ నెమళ్ళు, రెండు నెమళ్ళు, నెమళ్ళ మధ్యలో ఒక తొట్టెలో ఒక చెట్టు ఉన్నట్లు. అరే ఇక్కడ చూడండి భలే ఉంది, ఎంత బాగుందో. ఒరే ఒరే చూడండి, రెండు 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 బా బాతులు కూర్చున్నట్లుగా నీళ్ళల్లో వెళ్తున్నట్టుగా ఎంత బాగా చేస్తున్నారు చూడండి. ఇట్లా మళ్ళీ ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక చిన్న కొబ్బరి చెట్టు లాంటిది ఉంది. దాని చుట్టూ వేసిన బల్బులు దాని చుట్టూ తిరుగుతున్నట్టుగా ఉందన్నమాట. On and off on and off వల్ల అన్నీ తిరుగుతున్నట్టుగా ఉన్నాయి. ఈ రకంగా మొత్తం స్వామివారి తోటంతా బల్బులతో నిండిపోయిందండి. అసలు ఎక్కడ చూసినా, ఏ చెట్టుకు చూసినా, ఏ పుట్టకు చూసినా బల్బులు వేసేస్తున్నారు అనమాట. ఒక్క నిమిషం మీరు ఎట్లా లైన్లో ఉంటే నేను దగ్గర దగ్గర తీసుకుపోతాను. అంటే నేను అనుకోకుండా ఇప్పుడు బజార్ పనుండి వచ్చినానండి. సరే ఎట్లా వచ్చినాను కదా, ఇట్లా ఆఫీస్ ముందు వెళ్తుంటే నాకు ఈ లైట్లు చూడగానే అయ్యో మన వాళ్ళందరికీ చూపిస్తాము, పాపం రాలేని వాళ్ళు చూడలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చూపిస్తామని ఒక ఆలోచన వచ్చింది. అందుకని చెప్పి ఇట్లా రావడం. నేను మీరు ఇప్పుడు చూడకపోయినా కనీసం మీకు టైం ఉన్నప్పుడు అన్నా కూడా మీరు చూడొచ్చండి. మళ్ళీ ఇక్కడ వచ్చి ఒక చిన్న గోపురం ఉందండి. ఆ గోపురానికి అంతా చిన్న బల్బులు వేస్తున్నారు మొత్తము. అంతా ఒక గ్లాన్స్ చూపిస్తాను చూడండి గార్డెన్. మళ్ళీ ఇక్కడ కూడా రెండు చిలుకలు <laughs> ఎంత బాగా అసలు ఎంత కరెక్ట్గా చిలుకల్లాగే ఉన్నాయి చూడండి మొత్తం. మళ్ళీ ఇక్కడ కూడా కొబ్బరి చెట్లు లాంటివి ఉన్నాయి. దానికి కూడా పైనుంచి కింద దాకా బల్బులు వేలాడదీస్తున్నారు. ఇదిగోండి ఇక్కడ ఒకే ఒక చిలుక ఉందండి. ప్రతి చోట్ల జంట జంట చిలుకలు ఉన్నాయి, ఇక్కడేమో ఒక చిలుకే ఉందన్నమాట. మళ్ళీ ఈ చెట్టుకు కూడా ఆ పై నుంచి బల్బులు కిందకి పూలమాలలాగా వేస్తున్నాడు, బల్బుల మాల. మళ్ళీ అక్కడక్కడ జింకలు, అంటే అంటే తోట కదా అది, ఆ తోటలో జింకలు తిరుగుతున్నట్టుగా ఉందన్నమాట. చూడండి చిలకల దగ్గరికి వచ్చినాం మనము. <laughs> ఎంత బాగుంది కదండి చిలకలు, వెరీ నైస్. అదండి వెంకటేశ్వర వైభవం అంటే ఇట్లే ఉంటుందండి స్వామివారి వైభవము. ఎందుకంటే స్వామి మనకు ప్రపంచంలోనే రిచెస్ట్ గాడ్ వెంకటేశ్వర స్వామి కదండి. కాబట్టి ఇక్కడ చూడండి రెండు జింకలు, పిల్ల జింక తల్లి జింక రెండు ఉన్నాయి. పిల్ల జింకను తల్లి జింక పెట్ చేస్తుంది అనమాట. ఎంత బాగుంది కదా. అంతా ఒక కాన్సెప్ట్తో చేస్తున్నారండి డెకరేషన్ అంతా కూడా. ఇక్కడ చూడండి ఎంత బాగుందో పూల తొట్టి, పువ్వు తొట్టి, మన పెయింటింగ్ లాగా ఉంది, ఫ్యాబ్రిక్ పెయింట్ లాగా ఉంది. అది కూడా చెట్టుకు అమర్చేస్తున్నారు. ఈ చెట్టు కొబ్బరి చెట్టు లాంటి చెట్టు అనమాట. దానికి కింద అంటే ఆ తొట్టులో నుంచి ఆ చెట్టు వచ్చినట్టుగా ఎంత బాగా. మళ్ళీ ఇక్కడ కూడా అంతే, రెండు బాతులు ఇటువైపు అటువైపు.
ఇదిగోండి ఇటొకటి ఇటొకటి. ఈ మధ్యాహ్నమేమో ఒక తొట్టులో ఒక చెట్టు ఉన్నట్టు, దానికి ఒక పువ్వు, ఈ పక్క ఒక బాతు. ఎంత బాగుంది కదండి అసలు చూడ్డానికి, రెండు కళ్ళు సరిపోవంటారే అట్లుందండి. ఇట్లా మనం నేరుగా ముందుకు వెళ్ళినామంటే ఇక్కడ ఆంజనేయ స్వామి ఉంటారండి, చూపిస్తాను. ఒక నిమిషం అట్లా లైన్లో ఉండండి. ఇక్కడ మొత్తం ప్రతిరోజు కూడా చెట్లకు నీళ్లు పట్టి బాగా నీట్గా మెయింటైన్ చేస్తారండి. లాన్ అంతా కూడా చాలా నీట్గా ఉంటుంది. మనం రావచ్చు, మళ్ళీ వచ్చి ఆంజనేయ స్వామికి మనం నమస్కారం చేసుకోవచ్చు. వెంకటేశ్వర స్వామి ఉంటారు కదా లోపల, ఆయనకి నమస్కారం చేయొచ్చు. మళ్ళీ ఇక్కడ చూడండి నెమలి, అబ్బా ఏదో కొమ్మ పైన నెమలి కూర్చున్నట్లుగా వేస్తున్నారండి. ఇక్కడ ఇదిగోండి మనం ఇక్కడ ఆంజనేయ స్వామి దగ్గరికి వచ్చినాం అనమాట. శ్రీరామ అని రాసినారు బల్బులతోనే. ఇక్కడ నుంచి చూస్తే ఇదిగోండి ఆంజనేయ స్వామి. మనోజవం మారుత తుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధ ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్. హనుమంతుని స్మరిస్తే బుద్ధి బలము యశస్సు కీర్తి అన్నీ వస్తాయండి. ఇక్కడ స్వామివారి చుట్టూ ఇట్లా బల్బులతో ఒక మంటపం లాగా కట్టినారు అన్నమాట, తోరణాలు లాగా కట్టినారు. మొత్తము రంగురంగుల బల్బులతో డెకరేషన్ అన్నమాట. ఇక్కడ కూడా ఒక నెమలి ఉంది చూడండి, నెమలి అంతా కూడా అండి. ఎట్లంటే అట్లా పిచ్చి పిచ్చిగా కాకుండా ఒక ఆర్డర్లో. మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ మళ్ళీ చూడండి రెండు రెండు నెమళ్ళు, మధ్యలో ఒక తొట్టి పువ్వు, మళ్ళీ ఇక్కడ రెండు ఏనుగులు, మధ్యలో ఒక తొట్టి ఒక పువ్వు, అట్లా ఒక పద్ధతిగా ఒక ఆర్డర్లో డెకరేషన్ కూడా ఉంది. ఎట్లంటే అట్లా కాకుండా అన్నిటికీ ఒక ఆర్డర్ మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ మనం కొంచెం ముందుకు పోదామండి, మీరు అట్లే ఉండండి. కానీ ఇక్కడ కొంచెం వైర్లు కనపడడం లేదు, చీకటి కదా, జాగ్రత్తగా దాటుకోవాలా.
ఇక్కడ చూడండి స్వామివారి నామాలు, శంకు చక్రం, వా ఎంత బాగుందో. మధ్యలో రెడ్ నామము, చుట్టూ తెల్లగా. అమ్మ వైర్ తట్టుకుందండి. మళ్ళీ వచ్చి శంకు చక్రము. ఇక్కడ వచ్చి రెండు ఏనుగులు, ఒక పువ్వు తొట్టి. మళ్ళీ ఇక్కడేమో రెండు నెమళ్ళు, ఒక పువ్వు తొట్టి. తర్వాత ఇక్కడేమో ఒక తల్లి జింక పిల్ల జింకను పెట్ చేస్తున్నట్టుగా. ఇక్కడ చూడండి, దగ్గరికి పోదాము, ఎంత బాగుందో దగ్గర నుంచి. అంటే కొంచెం బల్బులు ఉన్నాయి కాబట్టి చుట్టూ చీకటి కాబట్టి కొద్దిగా గ్లేర్ వచ్చినట్లుంది, but still it is very attractive. అదండి స్వామివారి వైభవం చూస్తున్నారు కదండి, ఎక్కడ చూసినా ఆహా ఆహా అనిపించేటట్లుగా మొత్తం డెకరేషన్ అంతా ఉందన్నమాట. మళ్ళీ బయట రోడ్లో అండి, మెయిన్ రోడ్లో మెయిన్ రోడ్లో అంతా కూడా ఫుల్గా బల్బులని తోరణాలు అన్న గుత్తులు గుత్తులు తోరణాలు కట్టినారనమాట. అది ఇంకా అసలు చాలా అట్రాక్ట్గా ఉంది, రకరకాల కలర్స్. బట్ ఇక్కడ కూడా చూడండి మనము green, orange, white, pink, red, blue, ఇన్ని కలర్స్ ఉన్నాయండి. అన్ని అన్ని కలర్స్ కూడా చాలా అట్రాక్టివ్గా ఉంది కదా. అదే అండి, నాకేమంటే చూడగానే నా సంతోషాన్ని మీకు కూడా పంచుదాము, మీరు కూడా ఆనందిస్తారు కదా అని చెప్పి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏదో ఒక బుష్ లాగా ఉందన్నమాట. ఆ బుష్ చుట్టూ ఇట్లా అటువైపు వైట్, ఈ పక్క ఎల్లో వేసినారు బల్బులు. అట్లా పిల్లలు అసలు హాయిగా కేరింతలు కొడుతూ పార్కులో ఆడుకుంటారండి ఇక్కడైతే. అయితే ఇక్కడ వచ్చి వాకర్స్ క్లబ్ కూడా ఉందండి, వాకింగ్ కూడా చేస్తారు చాలామంది. కాకపోతే ఏమంటే వాకింగ్ ఒక ఒక ఫిక్స్డ్ టైం ఉంటుంది, ఆ టైంలోనే వాక్ చేయాలన్నమాట. మళ్ళీ పూలంతా ఏం కోయకూడదు. ఇక్కడే కాదండి, అసలు స్వామివారికి సంబంధించింది ఏది కూడా మనం తాకకూడదండి. ఇక్కడ కానీ కొండపైన కానీ ఏదైనా కూడా స్వామివారికి సంబంధించింది మనం తాకకూడదు అనమాట. ఎందుకంటే ఆయన వడ్డీ కాసుల వాడు కదండి. మనము మనము ఆయనది ఒక ఆకు గిల్లినా ఒక పువ్వు గిల్లినా కూడా మళ్ళీ ఆయన ఇంట్రెస్ట్తో సహా దాన్ని తీసుకుంటారనమాట. ఆ నమ్మకం అయితే అందరికీ ఉంది. అసలు ఇక్కడ అందరూ కూడా స్వామివారిని బుసనాగన్న అని చెప్పి ఇంకొక పేరుతో పిలుస్తుంటారండి, ముద్దుగా పిలుస్తుంటారనమాట. అంటే ఆయన గాన ఆయనకు అనుగ్రహం వచ్చినా ఆగ్రహం వచ్చినా రెండు కూడా కష్టము అన్నట్లుగా చెప్పుకుంటూ ఉంటారు. అందుకనే గురువారం పూట కూడా నేత్ర దర్శనము ఉంటుంది కదా, స్వామివారి నేత్ర దర్శనం చేస్తారు, చే చేసుకోవచ్చు కదా మనము. ఆ నేత్ర దర్శనం రోజు స్వామివారి చూపు నేరుగా భక్తుల మీద మనుషుల మీద పడకుండా అక్కడ అన్న ప్రసాదం పరిచి చిత్రాన్నం పరిచి స్వామి ముందు దాని మీద అప్పాలన్నీ పెట్టి స్వామివారి చూపు నామాలు సడలించిన తర్వాత నేరుగా అన్నప్రసాదం మీద పడేటట్లుగా చేస్తారంటండి. ఇంకోటి ఏమంటే అప్పుడు ఎవరు కూడా అక్కడ ఎదురుగా పోరంట, ఎందుకంటే ఆయన ఆయన చూపులకు అంత శక్తి ఉంటుందన్నమాట. కాబట్టి ఆయనకు ఆయన కళ్ళు అందుకే అండి కనుకొసల వరకు నామం పెట్టేస్తారు పచ్చకర్పూరంతో. శుక్రవారం ఇంకా అభిషేకం ఉంటుంది కాబట్టి అభిషేకానికి ముందు రోజు గురువారము అన్నీ సడలింపు చేసి పూలు అన్నీ కూడా సడలింపు, నగలన్నీ కూడా స్వామివారి ఆభరణాలన్నీ కూడా సడలింపు చేసి తర్వాత శుక్రవారం అభిషేకానికి తయారు చేస్తారనమాట. కాబట్టి నే నేత్ర దర్శనం అన్నది అంత ఇంపార్టెంట్, అంత ఇది. ఇక్కడ చూడండి, ఈ చెట్టుకు ఇదేదో కొబ్బరి చెట్టు లాగా ఉందండి, కానీ కొబ్బరి చెట్టు కాదు, బోన్సాయి చెట్టు అని ఏం అర్థం కాలేదు, ఇట్లుందనమాట. దీనికి పైన అంతా గుత్తులు గుత్తులు కట్టినారండి, ఎంత బాగా చూడండి. నేను చుట్టూ చూపిస్తాను. ఎంత బాగుంది, బంచెస్ బంచెస్ లాగా కట్టినారండి. ఇక్కడ ఒక blue bunch, green bunch, pink bunch, white bunch, red bunch, green, yellow అట్లా కట్టినారండి. నిజంగా ఇక్కడ ఇట్లా ఉంటే ఇంకా కొండపైన ఇంకెట్లుంటుందండి. అంటే మనము శ్రీ వెంకటేశ్వర భక్త ఛానల్లో మనం రోజు కూడా ప్రోగ్రాము చూస్తున్నాం కదా, వాహన సేవలు, కాబట్టి అక్కడే మనకు సగం డెకరేషన్ కనబడుతుంది. ఇంకా మామూలుగా కూడా నేరుగా వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. కాకపోతే ఆ జనానికి భయపడి మేము లోకల్ వాళ్ళం ఎక్కువ వెళ్ళమండి అసలు. అది ఇక్కడ చూడండి, ఇక్కడ ఇటువైపు మనము ఆంజనేయ స్వామి స్వామి వెనక వైపు వచ్చినామండి. స్వామివారి వెనక వైపు స్వామివారి వాలం చూడండి, ఆయన తలపై నుంచి వచ్చి చేతి వరకు వచ్చిందనమాట. అంటే ఆయన ఆయన బలమంతా ఆయన వాలంలో ఉందని చెప్తారు కదండి, కాబట్టి అంత బలంగా పెట్టినారు స్వామివారి వాలం. అదండి ఈ స్వామివారి బ్రహ్మోత్సవాల సందర్భంగా మనము ఇక్కడ ఆంజనేయ స్వామి దర్శించుకున్నాము. మళ్ళీ వెంకటేశ్వర స్వామిని నేను మీకు చూపించినాను. తర్వాత బ్రహ్మోత్సవం సందర్భంగా చేసిన మొత్తం అలంకారం, విద్యుత్ దీపాల అలంకరణ అంతా కూడా నేను మీకు చూపించినానండి. మీరు ఇంతసేపు నాతో పాటు టైం స్పెండ్ చేసినందుకు చాలా thanks అండి. దాదాపు ఇప్పుడు పదహైదు నిమిషాలు అయిపోయింది నేను మొదలుపెట్టి. ఇంతసేపు నాతో ఉన్నందుకు మీకు నా ధన్యవాదాలు. ఇదే రకంగా మీరు నన్ను ప్రోత్సహించి నా ఛానల్ని ముందుకు తీసుకెళ్తారని నేను ఆశిస్తాను. సరే అండి, అయితే నేను మళ్ళీ ఇంకొక మంచి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవండి. నమస్తే అండి. నేను మీ భారతి. మీకు ఈ కార్యక్రమం నచ్చినట్లయితే మీకు ఈ కార్యక్రమం నచ్చినట్లయితే మీరు ఒక ఒక లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్కు, మీ చుట్టాలకు అందరికీ కూడా షేర్ చేయండి. తర్వాత కొత్తగా చూసిన నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక సీనియర్ సిటిజన్ని ప్రోత్సహించిన పుణ్యాన్ని మీ ఖాతాలో వేసుకోండి. మళ్ళీ ఇంకో కార్యక్రమంలో కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే. సైనింగ్ ఆఫ్. నేను మీ భారతి. Good night.